తులసి జాను ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అప్పుడు తులసి పోలీసులతో, సార్, పోయిన నెల అమ్మవారి తాళిని ఒక అతను దొంగిలించాడు కదా, అతనెవరో మీరు త్వరగా కనిపెట్టాలి ప్లీజ్ సార్, ఇది నా లైఫ్కి సంబంధించిన మ్యాటర్ అని చెప్పి తులసి అంటూ ఉంటే, ఇప్పటికిప్పుడు ఆ దొంగ ఎవరో అర్జెంటుగా పట్టుకోమంటే ఎలాగమ్మా, ఆల్రెడీ మా ఎంక్వైరీలో మేమున్నాము, ఈ ఒక్క సమస్య కాదు కదా, ఇంకా మాకు పెండింగ్లో ఉన్న కంప్లైంట్స్ చాలా ఉన్నాయి, వాటన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ చేస్తూనే ఉన్నాము. అయినా మీ జీవితానికి సంబంధించిన సమస్య అంటున్నారు, ఏంటది చెప్తే నేనేమైనా హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే తులసి నిజం చెప్పబోతూ ఉంటే అప్పుడు జాను తులసిని ఆపుతుంది. ఏం లేదులేండి సార్, ఒకవేళ వీలైతే సాయంత్రం వరకు ఆ దొంగని పట్టుకోండి ప్లీజ్, ఎందుకంటే ఆ దొంగ వల్లే మా అక్క పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి జాను తులసిని తీసుకొని పక్కకు వచ్చేస్తుంది. అక్క ఏంటక్క ఆ ఇన్స్పెక్టర్కి ఇప్పుడు నువ్వు నిజం చెప్పేస్తే నువ్వు చెప్పేదంతా కూడా ఆ ఇన్స్పెక్టర్ నమ్మడు. అమ్మవారి తాళి నీ మెడలో ఉంది కాబట్టి నిన్ను మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. పోలీసుల వల్ల కూడా ఎటువంటి ఉపయోగం లేదని తేలింది. కాబట్టి మనం ఇంకా ఏదైనా ప్రయత్నం చేద్దాం పదక్క, అన్నయ్యని ఏదో ఒక విధంగా బతిమలాడదామని చెప్పి జాను తులసిని తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. ఇక లక్ష్మి ఏదైనా ఆధారం దొరికిందా, అతనెవరో తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదమ్మా చాలా ప్రయత్నించాము కానీ మాకు ఏ ఒక్క ఆధారం కూడా దొరకలేదు అని చెప్పి జాను అంటూ ఉంటే లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు జాను వాళ్ళ బామ్మ ఏడుస్తూ, అయ్యో భగవంతుడా, ఎందుకయ్యా నా మనవరాలికి ఇన్ని కష్టాలను ఇచ్చావా అని చెప్పి అంటూ ఉంటే, బామ్మ ఇప్పుడు కొంపలేమీ మునిగిపోలేదులే, ఎందుకలా ఏడుస్తున్నావో, అతనెవరో ఈరోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సంతోష్, అంత టైం లేదమ్మా, సాయంత్రం వరకు మాత్రమే నేను టైం ఇచ్చాను, నేను ఇచ్చిన టైంలోపు అతనెవరో వెతికి పట్టుకోలేకపోతే నేను చెప్పినట్టుగా నరేష్ని పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా, కాబట్టి ఇప్పుడు తులసి నరేష్ని పెళ్లి చేసుకుని తీరాల్సిందే అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, దయచేసి నాకు ఒక్కరోజు టైం ఇవ్వు అని అంటూ ఉంటే, ఒక్కరోజు కాదు ఒక్క నిమిషం కూడా టైం ఇవ్వను, మర్యాదగా వెళ్ళు, వెళ్ళి రెడీ అయ్యిరా, లేకపోతే ఇక నీకు మాకు ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. దాంతో తులసి ఏడుస్తూ వెళ్ళి పెళ్లి కూతురుగా రెడీ అయ్యి వస్తూ ఉంటుంది. ఒరే సంతోష్, ఒక్కసారి దాని బాధను అర్థం చేసుకురా, దానికి ఆల్రెడీ పెళ్ళైంది, దాని మెడలో తాళి ఉండగా మరొక వ్యక్తితో నువ్వు మళ్ళీ తాళి ఎలా కట్టిస్తావని చెప్పి లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు సంతోష్, దానికి నిజంగా పెళ్ళైతే ఆ తాళి కట్టిన వాడెవడో తీసుకుని రమ్మని చెప్పమ్మా, అప్పుడు నేను వెంటనే ఈ పెళ్ళిని ఆపేస్తాను, కానీ అది సాధ్యం కాదు కదా, ఇప్పుడు ఈ విషయం నలుగురికి తెలిస్తే అనవసరంగా మన ఇంటి పరువు పోతుంది, అందుకే ఈ విషయం ఎవరికీ తెలియకముందే తులసిని పెళ్లి చేసి అమెరికాకి పంపించేద్దామని సంతోష్ అంటూ ఉంటాడు. ఇక తులసి ఏడవడం ఖుషి చూసి చాలా బాధపడుతుంది. ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఫ్రెండ్ ఏదో ఒక సాయం చేస్తాడు అని చెప్పి ఖుషి సిద్ధుకి ఫోన్ చేస్తుంది. పాప ఖుషి, తులసికి ఇవ్వమని చెప్పి నేను నీకు ఒక లెటర్ ఇచ్చాను కదా, ఆ లెటర్ తులసికి ఇచ్చావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో ఖుషి, లేదు ఫ్రెండు, నన్ను క్షమించు, నేను ఆ లెటర్ ఇచ్చే టైంకి మామయ్య నన్ను తిట్టాడు, తులసిని కూడా బాగా తిట్టాడు. దాంతో తులసి చాలా ఏడ్చింది. ఇప్పుడు తులసికి మామయ్య బలవంతంగా గుడిలో నరేష్కిచ్చి పెళ్లి చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి తులసికి గుడిలో పెళ్లి జరుగుతుందా అని సిద్ధు షాక్ అవుతాడు. అవును ఫ్రెండు, తులసి బాగా ఏడుస్తుంది, నీకు చెప్తే నువ్వు ఏదో ఒక హెల్ప్ చేస్తావని నీతో చెప్తున్నాను అని ఖుషి అంటుంది. ఇక దాంతో నువ్వేం కంగారు పడకు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ పెళ్లి జరగనివ్వను అని చెప్పి సిద్ధు ఇప్పుడు ఏం చేయాలి, అక్కడ వదినేమో లాకర్ ఓపెన్ చేయడానికి కుదరట్లేదని చెప్తుంది. ఇప్పుడు నేను తులసికి ఆదరం చూపించి ఈ పెళ్లిని ఎలా ఆపాలి అని సిద్ధు ఆలోచిస్తూ వెంటనే కనిష్కకి ఫోన్ చేసి కావాలని తనతో ప్రేమగా మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. కనిష్క, నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు, ఇప్పుడే నా ఫోన్ పాస్వర్డ్ని మార్చేయాలని అనుకుంటున్నాను, కాసేపట్లో మన పెళ్లి జరగబోతుంది కదా అని అంటూ ఉంటే అప్పుడు కనిష్క తన డేట్ ఆఫ్ బర్త్ని చెప్తుంది. మరి నా డేట్ ఆఫ్ బర్త్ అడగవా అని చెప్పి సిద్ధు అంటాడు. నీ డేట్ ఆఫ్ బర్త్ నాకు తెలుసు సిద్ధు, నీ డేట్ ఆఫ్ బర్త్ని నేను ఫోన్ పాస్వర్డ్గా లాకర్ పాస్వర్డ్గా కూడా పెట్టుకున్నాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, సారీ కనిష్క, ఇన్ని రోజులు నీ ప్రేమ నేను అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. పర్వాలేదు సిద్ధు, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, నాకు అంతే చాలు అని కనిష్క అంటూ ఉంటుంది. సరే ఇక్కడ నన్ను పిలుస్తున్నారు, నేను మళ్ళీ చేస్తాను అని సిద్ధు ఫోన్ పెట్టేశాక ఇక తన డేట్ ఆఫ్ బర్త్ని కనిష్క లాకర్ పాస్వర్డ్గా పెట్టుకుందన్న విషయం నీలిమకు చెప్పడంతో నీలిమ లాకర్ ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ని తీసేసుకుంటుంది. వదిన, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, తులసికి బలవంతంగా వాళ్ళ అన్నయ్య గుడిలో పెళ్లి చేస్తున్నాడట, ఎలాగైనా సరే ఈ పెన్ డ్రైవ్ని అక్కడ తులసికి అందజేస్తే అప్పుడు ఆ పెళ్ళి ఆగిపోతుంది, ఆ తర్వాత తులసి ఇక్కడికి వచ్చి నా పెళ్ళి కూడా ఆపేస్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. అలాగే సిద్ధు, ఇప్పుడే నేను గుడికి వెళ్తాను, ఆ పెళ్ళిని ఆపేస్తాను అని చెప్పి నీలిమ హడావిడిగా ఆటోలో గుడికి బయలుదేరి వస్తుంది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత జాను ఒక చోట నిలబడి బాధపడుతూ ఉంటే అప్పుడు నీలిమ మెల్లిగా తన చీర కొంగుని మొహానికి కప్పుకొని జాను దగ్గరికి వచ్చి జాను చేతిలో పెన్ డ్రైవ్ పెడుతూ, మీ అక్క మెడలో తాళి ఎవరు కట్టారో ఈ పెన్ డ్రైవ్లో ఉంది, చూసి వెంటనే ఈ పెళ్ళిని ఆపేసి అని చెప్పి నీలిమ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జాను ల్యాప్టాప్కి ఆ పెన్డ్రైవ్ని కనెక్ట్ చేసి అందులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక నరేష్ తులసి తల మీద జీలకర్ర బెల్లం పెట్టబోతూ ఉండగా, ఆగండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి జాను శ్రీనివాస్తో, నాన్న అక్క మెడలో తాళెవరు కట్టారో తెలిసిపోయింది, ఒక్కసారి ఈ వీడియో చూడండి నాన్న అని అంటూ ఉంటే అప్పుడు సిద్ధు తులసి మెడలో తాళి కట్టడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. తులసి మెడలో తాళి కట్టింది సిద్ధునా అని చెప్పి అందరూ షాక్ అవుతూ ఉంటే ఇక తులసి పెళ్లి పీటల మీద నుండి లేచొచ్చి ఆ వీడియో చూసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఖుషి సిద్ధు రాసిన లెటర్ని తీసుకొచ్చి తులసి చేతికి ఇస్తుంది. అప్పుడు సిద్ధు అందులో కనిష్కతో, ఈరోజు నా పెళ్లి జరగబోతుంది, ఎలాగైనా నువ్వు వచ్చి ఈ పెళ్లిని ఆపాలి, నువ్వు ఈ పెళ్లిని ఆపగలవన్న నమ్మకం నాకుంది, ఇట్లు నీ సిద్ధు అంటూ సిద్ధు రాసిన ఆ లెటర్ని చదివి తులసి షాక్లో ఉండిపోతుంది. ఏమైందక్కా అంటూ జాను కూడా ఆ లెటర్ని చదువుతుంది. అమ్మ జాను, ఏముందమ్మా ఆ లెటర్లో అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, ఈరోజు సిద్ధుకి కనిష్కకు పెళ్ళటమ్మా, వెంటనే వెళ్ళి ఆ పెళ్ళిని ఆపాలి, లేకపోతే అక్కకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి జాను పదక్క వెళ్దామంటూ తులసిని తీసుకుని ఆ పెళ్లి మండపం దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోపక్క సిద్ధు కనిష్క ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని ఉంటారు. తులసి ప్లీజ్ తులసి, ఎలాగైనా సరే నువ్వు ఈ పెళ్ళిని ఆపాలి, లేకపోతే మన బంధానికి ఎటువంటి అర్థం ఉండదు అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటే, సిద్ధు ఎలాగైనా సరే ఈరోజు నా సొంతమైపోవాలి, నా మెడలో తాళి కట్టాలని కనిష్క అనుకుంటుంది. ఇక బసవరాజు టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఎలాగైనా ఈ పెళ్ళి అయిపోతే ఇకప్పుడు సిద్ధు రాజకీయ జీవితంతో పాటు నా ఎమ్మెల్సీ పదవి కూడా ఎటువంటి డోకా ఉండదు అని చెప్పి గేట్ దగ్గరున్న సెక్యూరిటీ వాళ్లకు తులసి ఫోటో చూపించి, ఒకవేళ ఈ అమ్మాయి లోపలికి రావడానికి ప్రయత్నిస్తే తనని లోపలికి రానివ్వకండి, అక్కడే ఆపేయండి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక అలా బసవరాజు గెస్ చేసినట్టుగానే జాను తులసి ఇద్దరు కూడా లోపలికి రాబోతూ ఉంటే సెక్యూరిటీ వాళ్ళు తులసిని గేటు దగ్గరే ఆపేస్తారు. నేను అర్జెంటుగా లోపలికి వెళ్ళాలి, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అని తులసి బతిమలాడుతూ ఉంటుంది. లేదు మేడం, పాస్ లేకుండా ఎవరిని లోపలికి రానివ్వలేం అని చెప్పి సెక్యూరిటీ వాళ్ళు అంటూ ఉంటారు. లోపల మా అక్క భర్తకు వేరొక పెళ్లి జరగబోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పి జాను అంటూ ఉంటే, అవన్నీ మాకు తెలియదు మేడం, మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము నడుచుకుంటున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో తులసిని లోపలికి రానివ్వకపోవడంతో తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. జాను, ఇన్ని రోజులు నాకు పెళ్లి కాలేదని బాధపడ్డాను, కానీ ఇప్పుడు నాకు పెళ్ళయ్యి నాకు భర్త ఎవరో తెలిసే టైంకి అతనికి వేరొక అమ్మాయితో పెళ్లి జరిగిపోతుంది, నా రాత ఇలాగే రాసిపెట్టున్నాడేమో దేవుడు అని చెప్పి అంటూ ఉంటే, లేదక్కా, ఎలాగైనా సరే ఈ పెళ్లిని మనం ఆపాలి, నేను ఇప్పుడే ఒక పని చేస్తాను అని చెప్పి జాను మీడియా వాళ్ళను పోలీసులను మండపం దగ్గరికి పిలుస్తుంది. సిద్ధు అనే అతను మా అక్క మెడలో తాళి కట్టి ఇప్పుడు లోపల మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. ప్లీజ్ సార్, మీరు ఎలాగైనా సరే మా అక్కకు న్యాయం చేయాలి, ఆ పెళ్లిని ఆపాలి అని జాను పోలీసులకు చెప్పడంతో పోలీసులు అక్కడికి వచ్చి తులసిని జానుని లోపలికి తీసుకొని వస్తారు. ఇక అందరూ చూస్తూ ఉండగా తులసి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, సిద్ధు ఆల్రెడీ నా మెడలో తాళి కట్టాడు, ఇదిగో సిద్ధు కట్టిన తాళి అని చెప్పి అందరికీ తులసి తన తాళిని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క, నువ్వు చెప్పేది అబద్ధం, కావాలని సిద్ధుని నా నుండి దూరం చేయడానికి ఇలా యాక్టింగ్ చేస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, లేదు నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని చెప్పి తులసి అక్కడ పెళ్లి మండపంలో అందరికీ ఆ వీడియోని ప్లే చేసి చూపించడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.